Hey buddies, welcome to my channel Hema Hungama and welcome to film updates. మరి పుష్ప 2 ott గురించి మూవీ యూనిట్ అయితే ఒక అప్డేట్ ఇస్తుంది అనమాట. చాలా మంది జనవరి 9న ఈ సినిమా ఓటీటీలోకి వచ్చేస్తుంది, అందులో వచ్చేస్తుంది, ఇందులో వచ్చేస్తుంది అని చెప్పి కొన్ని ఫేక్ వార్తలు అయితే రావడం జరిగింది. బట్ దాన్ని ఖండిస్తూ పుష్ప మూవీ టీమ్, మేబీ మన మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు ఒక నోట్ రిలీజ్ చేశారనమాట. 56 రోజులు పూర్తి చేసుకున్న తర్వాతనే పుష్ప 2 అన్నది ఓటీటీలోకి వస్తుందంట. సో 56 రోజులు అంటే లెక్కేసుకుంటే మహా అయితే జనవరి ఎండింగ్ లేదంటే ఫిబ్రవరి ఫస్ట్ వీక్ లో ఈ సినిమా ఓటీటీలోకి వస్తుందంటూ చిత్ర యూనిట్ అయితే ఒక క్లారిటీ అయితే ఇచ్చేసింది. అందరూ కూడా అప్పటిదాకా థియేటర్స్ లోనే ఆ ఫీల్ ని ఎంజాయ్ చేయాలని, మిగతా ఓటీటీస్ లో గానీ మిగతా సో కాల్డ్ వెబ్సైట్స్ లో చూడడం కాదు, ప్యూర్ గా సినిమాని థియేటర్స్ లో ఎంజాయ్ చేయండి అంటూ మైత్రి మూవీ మేకర్స్ అయితే ఒక అప్డేట్ అయితే వదలడం జరిగిందనమాట. సో మరి మీరేమనుకుంటున్నారు? ఇంతకీ పుష్ప 2 సినిమాని అందరూ చూసారా? ఎంతమంది చూసారు? Let me know in the comment section. ఇంకెవరన్నా చూడకపోతే అది కూడా చెప్పండి నాకు, ఇంకా చూడలేదని చెప్పి. పుష్పలో మీకు ఏ సీక్వెన్స్ బాగా నచ్చింది? జాతర సీక్వెన్సా, లేదంటే Allu Arjun and Shekhawat, I mean Fahadh Faasil fights నచ్చినాయా? A episode బాగా నచ్చింది? Let me know in the comment section. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ మోర్ అప్డేట్స్ కోసం మీరేం చేయాలి? Please do follow Hema Hungama.
More videos కోసం హేమ అమ్మాయికి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.